అంటే మీ పంచాయతీకి చెందిన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మావల్లిపల్లి శ్రీనివాస నాయుడు గారు మీ పరిచయం ఎలా?
చెప్పండి సార్. అవును సార్. మాతో కొంచెం చాలా చనువుగా బాగా అంతా చనువుగా ఉంటారు. వాస్తవంగా అయితే అతను జనాభా యువతలలో కూడా ఏంటంటే హెచ్చు తగ్గుల గురించి ఏ రోజు ఆలోచించుకో. మాతో ఎక్కడ పిలిచినా వస్తాడు, ఏదైనా సమస్య వస్తే మేము పిలుస్తుంటాము. అతనితో పాటు మేము తిరిగినాము, అతనితో పాటు మేము చుట్టుపక్కల కొన్ని కొన్ని కార్యక్రమాలు కూడా చేసాము. ప్లస్ ఏంటంటే మీరు ఎవరైతే ఇందాక కౌంటర్ ఇవ్వలేదు, వెంకటేష్ అయ్య అనే వ్యక్తికి ఇవ్వలేదు అని చెప్పి అన్నారు, చాలా వరకు అతను కృషి చేసి ఆ రోజు కౌంటర్ ఇచ్చడంలో ముఖ్య పాత్ర పోషించాడు.
ఓకే ఓకే సో ఎవరు మావల్లిపల్లి శ్రీనివాస నాయుడు గారు భారత మాజీ ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్య నాయుడు కూడా మీ పంచాయతీ వాసి.
అవును సార్. అవును సార్. అవును అవును సార్.
గర్వపడుతుంటారు మీరు?
గర్వం సార్, చాలా సంతోషంగా ఉంటుంది. అందులో ఏంటంటే మా వెంకటాచలంలో ఉన్నటువంటి పంచాయతీలన్నింటికి సంబంధించి కూడా ఏంటంటే వెంకటాచలం అనేది హెడ్ క్వార్టర్. ఆ హెడ్ క్వార్టర్ అంతకుముందు ఎలా ఉండిందంటే ఒక మామూలు పల్లెటూరులాగా ఉండేది. ఆ వెంకయ్యనాయుడు గారు ఎప్పుడైతే వచ్చి ఆ ట్రస్ట్ నిర్మించడం కానీ, ఆ చుట్టుపక్కల పల్లెల్లో చోడపాలెం గ్రామంలో అంతకుముందు మట్టి రోడ్డు ఉండేది. ఆ మట్టి రోడ్లు ఉన్నటువంటి రోడ్లప్పుడు కూడా ఏంటంటే ఈ సిమెంట్ రోడ్లు వేయడం, ఇంటికింటికి కుళాయిలు ఇప్పించడం అనేది అప్పట్లోనే మేము చేశారు. అవి చూసుకొని ఏంటంటే మేము అప్పట్లో ఉన్నటువంటి చూసుకొని ఇప్పుడు డెవలప్మెంట్ చూసుకొని చాలా సంతోషపడతా ఉంటాం సార్ ఖచ్చితంగా.
ఓకే ఓకే సో మొత్తానికి అభివృద్ధికి ఆద్యులైన వాళ్ళందరూ కూడా మీ సర్వేపల్లిలో ఉంటారు, మీ వెంకటాచలంలో ఉంటారు అంటారు.
మా సర్వేపల్లి నియోజకవర్గంలో ఉంది, అన్ని కూడా మా సర్వేపల్లి నియోజకవర్గంలో ఉన్నాయి.
ఓకే.
ఆ సర్వేపల్లి నియోజకవర్గం తగ్గట్టు మా నాయకుడు సోమిరెడ్డి గారు ఆడ ఉండటం కూడా ఇంకా చాలా సంతోషమైన విషయం సార్.
సరే, ఇందాక మీరు మాట్లాడుతూ యువతని కోఆర్డినేట్ చేసుకుని సత్ఫలితాలను సాధించే విషయంలో సోమిరెడ్డి గారు రాజగోపాల్ రెడ్డి గారి పాత్ర బలమైంది అంటున్నారు. సరే, భావి ఎమ్మెల్యేగా రాజగోపాల్ రెడ్డి గారిని చూడొచ్చు అనుకోవచ్చు.
ఖచ్చితంగా సార్. మేము ఏ విధంగా అయితే మా నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఇలాగా రాజగోపాల్ రెడ్డి గారు నేను అనౌన్స్ చేస్తున్నాను ఈ విధంగా అని చెప్పి రాబోయే రోజుల్లో ఒకవేళ కానీ అనౌన్స్ చేస్తే మేము ఇప్పుడైతే మా నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి కోసం ఎంతైతే కష్టపడి తిరిగి గెలిపించుకున్నామో, మా యువ నాయకుడు రాజగోపాల్ రెడ్డి గారు కూడా ఎమ్మెల్యేగా అనౌన్స్ చేస్తే మాత్రం కష్టపడతాము, గెలిపించుకొని ఎమ్మెల్యే చేసుకునే బాధ్యత మా యువత మీద ఖచ్చితంగా ఉంది సార్.
ఓకే, మీరు ప్రతి మాటని గెలిచి 2 నెలలే కదా, 3 నెలలే కదా, ఇంకా భవిష్యత్తులో మా ప్రభుత్వ పాలన బాగా ఉంటుంది, మా కార్యకర్తలకి మేలు జరుగుతుంది అంటున్నారు. అయితే ఒక కీలకమైనటువంటి అంశం తెలుగు తమ్ముళ్ళను వేధిస్తూ ఉంది.
చెప్పండి సార్. చెప్పండి సార్.
ఎస్సీ ఎస్టీ బీసీల పైన అగ్రవర్ణాల పెత్తనం బలంగా కొనసాగుతుంది తెలుగుదేశం పార్టీలో అంటున్నారు. దీనిపై మీరేమంటారు?
ఇప్పుడు మీరు ఆఫీస్కి అంటే వెళ్ళినప్పుడు అయితే చూస్తుంటారు మీరు వాస్తవంగా అయితే సోమిరెడ్డి గారు ఎస్సీలు కానీ బీసీలు కానీ ఎవరినైతే మీరు చెప్తున్నారో వాళ్ళని డైరెక్ట్గా పిలిపించుకొని అతను డైరెక్ట్గా మాట్లాడిన రోజులు కానీ, డైరెక్ట్గా మమేకం ఏ విషయంలో కానీ వీళ్ళే ముందుంజలో ఉన్నారు. మీరు ఏదైతే చెప్పారో ఎస్సీలు కానీ బీసీలు కానీ ఎస్టీలు కానీ ఎవరు చెప్తున్నారో అతను పోరాటం చేసింది కూడా ప్రతి ఒక్క విషయం కూడా ఈ 5 ఏళ్ళలో పోరాటం చేసింది కూడా ఏంటంటే వాళ్ళ గురించి పోరాటాలు చేశాడు. ఎస్సీల గురించి కానీ బీసీల గురించి కానీ ఖచ్చితంగా.
ఎస్, ఉదాహరణకు ఉదయగిరి నారాయణ గారి నుంచి.
అవును, ఉదయగిరి నారాయణ విషయంలో కానీ, మా వెంకటాచలం మండలం సంబంధించి కనుపూర్లో కానీ, చోటపాలెంలో కానీ, చుట్టుపక్కల ఉన్నటువంటి మన తిరుమలమ్మపాలెంలో కానీ ప్రతి ఒక్క విషయంలో కూడా ఏంటంటే మీరు అన్నట్టు వాళ్ళ కోసం పోరాటం చేశారు.
ఓకే సార్, ఓకే, నేను
వాళ్ళ కోసం పోరాటం చేసేటువంటి వ్యక్తి వాళ్ళకి ప్రయారిటీ ఇవ్వడం లేదు అనేది అవాస్తవమైన మాట సార్.
సోమిరెడ్డి గారిని ఇక్కడ ఎవరు ప్రశ్నించడం
చెప్పండి సార్.
అంటే మాలాంటి వాళ్ళు కాదు, సామాన్య ప్రజలు కావచ్చు, రాజకీయ నిపుణులు కావచ్చు, ఎవరు కూడా సోమిరెడ్డి చంద్రమోహన్ గారిని ప్రశ్నించడం లేదు.
చెప్పండి సార్.
అలాగే సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారిని కూడా ప్రశ్నించడం లేదు. వారి చుట్టూతా ఉండే వ్యక్తులు నిజమైనటువంటి తెలుగుదేశం పార్టీ శ్రేణుల ఆ బాధని, ఆవేదనని పెద్ద ఆయన దృష్టి దాకా తీసుకు వెళ్ళలేకపోతున్నారు అనేటువంటి నాకు. అది మీ దృష్టికి వచ్చిందో లేదంటే మీరు విజయాన్ని ఎంజాయ్ చేసే విషయం అసలు విషయాన్ని మర్చిపోయారో మాకు తెలియదు.
లేదు లేదు సార్, ఇప్పుడు సీనియర్లు ఆల్రెడీ చాలా మంది తెలుగుదేశం ఉన్నటువంటి వాళ్ళు సీనియర్లు ఎక్కువ శాతం ఉన్నారు కాదండి. ఇప్పుడు సోమిరెడ్డి గారితో కొంచెం వాళ్ళ చనువు అనేది ఉండొచ్చు, మాట్లాడినంత మాత్రాన వాళ్ళకి ప్రయారిటీ అనేది వాస్తవం అవుతుంది. మీరు గమనించినట్లయితే ప్రయారిటీ విషయంలో కానీ ఏ విషయంలో కూడా అనేది యువతకే ప్రయారిటీ ఇస్తున్నారు సార్ వాస్తవంగా. అది మీరు క్షుణ్ణంగా పరిశీలించి చూస్తే ఆ వాస్తవాలు బయటపడతాయి
ఒక మంచి వరవడి, నూతన వరవడి అంటారు దీన్ని.
ఖచ్చితంగా సార్. అందుకంటే మేము ఇంకేదన్నా సమస్యలు ఉన్నా కూడా ఏంటంటే అతను చెప్పలేని విషయాలు కూడా మా యువ నాయకుడు రాజగోపాల్ రెడ్డి గారికి చెప్తా ఉన్నాం, ప్రతి విషయం కూడా తెలియజేస్తా ఉన్నాం, ఏది కూడా మాట్లాడుకొని సామరస్యంగా ముందుకు వెళ్తా ఉన్నాం సార్. అది మీరు అన్నట్టు వాళ్ళకి ప్రయారిటీ ఉంది వీళ్ళకి ప్రయారిటీ లేదనేది మాత్రం అవాస్తవం సార్.
గ్రామాల బాట ఎప్పుడు పట్టున్నారు మీ ఎమ్మెల్యే సోమిరెడ్డి గారు?
గ్రామాల బాట ఆల్రెడీ మీరు నెల నెల చూస్తా ఉన్నారు సార్. ప్రతి ఒక్క నెలలో ఏదో ఒక విషయంలో ప్రతి ఒక్క గ్రామాన్ని సందర్శిస్తా ఉన్నారు సార్ గారు. సార్ సందర్శిస్తా ఉన్నారు. ప్రతి ఒక్క పెన్షన్ విషయంలో కూడా ఏంటంటే ఒక్క రోజు కనీసం ఒక 10 ఊర్లు ఖచ్చితంగా నియోజకవర్గంలో తీసుకొని అక్కడ ఆ ఊర్లలో కలిసి వస్తా ఉన్నారు. గ్రామ బాట అనేది జరుగుతూనే ఉంది. క్రమేణా అనేది జనాభాలో ఉండడానికి చాలా వరకు మా నాయకుడు ప్రయత్నిస్తా ఉన్నారు సార్.
ఓకే వేణు గారు, నామినేటెడ్ పోస్టులు మీ పార్టీలో కావచ్చు, ప్రభుత్వంలో కావచ్చు, నామినేటెడ్ పోస్టులు కోలాహలం బలంగా ఉంది.
చెప్పండి సార్. చెప్పండి.
మరి వేణుగారు ఏమన్నా ఒక నామినేటెడ్ పోస్ట్ వచ్చే అవకాశం ఉందంటారు?
ఎవరు అది మన ఇష్టం కాదు సార్, అది మా ఇష్టం కాదు కదా. ఇప్పుడు మా నాయకుడు ఎవరికైతే కష్టపడిన వాళ్ళకి ఆయన తెలుసు, సార్ గారికి తెలుసు. సార్ గారు ఎవరైతే ప్రపోజల్ పెడతారో ప్లస్ ఏంటంటే కష్టపడ్డ విషయం గురించి పైనుంచి కూడా ఏంటంటే అది చంద్రబాబు గారు కూడా చెప్పున్నారు, ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళకి నామినేటెడ్ పదవులు అనేది ఖచ్చితంగా ఇస్తాము.
మిగతా వాళ్ళకి రానోళ్ళు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, వాళ్ళకి సముచిత స్థానం అనేది కల్పిస్తామని చెప్పి అలా చెప్పున్నారు. దాని గురించి మనం కూడా ఆలోచించుకోలేదు. వాస్తవంగా అయితే మనకి రాదలుచుకుంటే ఖచ్చితంగా వస్తుంది, దాని గురించి ఆలోచించుకోలేదు సార్. దాని గురించి
ఇంతకీ మీ ఎన్డీఏ భారీ విజయం వెనక మీ తెలుగు యువత ఎంతవరకు ఉపయోగపడింది అంటారు?
సార్ తెలుగు యువత అనేది మీరు గత ప్రభుత్వంలో మేము పోరాడినటువంటి విషయాలు మీరు గమనించినట్లయితే, నేను తిరుపతి పార్లమెంట్ ఉపాధ్యక్షుడిగా ఉన్నప్పుడు మా అధ్యక్షుడిగా ఉన్నటువంటి తెలుగు యువత అక్షంతల కృష్ణ యాదవ్ గారు ఏదైతే ఆదేశాలు ఇచ్చేస్తారో దానికి సంబంధించి నిరుద్యోగుల పక్కన మేము పక్కగా మేము పకడ్బందీగా పోరాడాము సార్.
ఎస్.
వాళ్ళ జాబుల విషయంలో కానీ వాళ్ళ సమస్యల విషయంలో కానీ యువత ఏ విధంగా అయితే అణగారిపోతున్నారో, ఈ జాబులు లేక ఇట్లా గంజాయికి అలవాటు పడి ఏ విధంగా అయితే ఇబ్బంది పడినప్పుడు మేము వాళ్ళు ధీటుగా మేము ప్రెస్ మీట్లు పెట్టడం కానీ, ధర్నాలు చేయడం కానీ, రోడ్డు మీదకి వచ్చి మేము వాళ్ళ కోసం పోరాడిన రోజులు ఉన్నాయి సార్. మా పోరాడిన విషయంలో యువత అంతా ఏకమయ్యి ఖచ్చితంగా ఒక లక్ష్యానికి వచ్చేసారు. తెలుగుదేశం ప్రభుత్వాన్ని మనం గెలిపించుకోకపోతే ఇంకా మనకు మనుగడ ఉండదని ఆలోచనతో అంతా కలిసికట్టుగా పనిచేసి గెలిపించుకున్నాం సార్.
సో యువత పాత్ర బలంగానే ఉంది ఆ విజయంలో.
ఖచ్చితంగా సార్. అవును సార్.
మీ వెంకటాచలంలో ఎన్నికలకు ముందు కావచ్చు, ఎన్నికల అనంతరం కావచ్చు, మీ తెలుగుదేశం పార్టీలో వర్గ విభేదాలు బాగా ఉన్నాయని ఒక టాక్ ఉంది. దీనిపైన మీరేమంటారు?
వర్గ విభేదాలు అనేది చిన్న చిన్న పార్టీ, అదే సార్ చెప్పేది, చిన్న చిన్న పార్టీ మనస్పర్ధలు ఉన్నప్పటికి కూడా మా బిగ్ బాస్ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారే, మేము పనిచేసేది ఆయన కోసమే, మేమందరం కలిసికట్టుగా పనిచేసేది ఆయనతో పాటు ఉంటాం కాబట్టి చిన్న చిన్న మనస్పర్ధలు అనేది ఎవరికైనా ఇంట్లోనే వస్తున్నాయి సార్, బయట ఏ విషయంలో ఏముంటుంది సార్, పెద్ద విషయం కాదు అది.
దాదాపు 3 గ్రూపులు ఉన్నాయంటారు కదా.
అవి కూడా పెద్ద ఆయన దృష్టికి తీసుకెళ్తాము. ఉన్నా కూడా మీరు అన్నట్టు నాకైతే తెలియదు, ఉన్నాయని మీరు అంటున్నారు కాబట్టి అది కూడా ఆ విషయం మా నాయకుడు గారికి తెలియజేస్తాము. కూర్చొని మాట్లాడుతూ సర్దుబాటు చేసుకోవడానికి అనుకూలంగా.
ఓకే వేణు గారు, 20 ఏళ్లుగా రాజకీయాలు కొనసాగుతున్నారు మీరు.
సార్
సోమిరెడ్డి గారితో ఆ జర్నీ ఎలా ఉంది, పొలిటికల్ జర్నీ?
ఈ 5 ఏళ్లలో ఎక్కువగా నేను మా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఎక్కడైతే మీటింగ్కి వెళ్ళినా, ఎక్కడికైతే ఏ సర్వేపల్లి నియోజకవర్గంలో ఎక్కడ మీటింగ్ జరిగినా నేను అక్కడ ఉన్నాను సార్. అక్కడ వాస్తవంగా అయితే అతనితో పాటు ఉన్నప్పుడు అతనితో పాటు ఏ విధంగా అయితే పోరాటం చేస్తాడు, ఒక సమస్య గురించి ఏ విధంగా ఆ కసి అనేది అతనితో ఉన్నప్పుడు మా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఆ కసితనంతో ఆ కష్టాన్ని కానీ ఆ సమస్య గురించి పరిశీలించే తీరుని చూస్తే అతను ఫ్యాన్ అయిపోతాం సార్. వాస్తవంగా వాస్తవం అవును, అతను మర్చిపోలేము, అసలు నేర్చుకుంటాం.
అంటే అన్ని విషయాలపైన
అతనికి ఏంటంటే ఒక యువతగా ఉన్నటువంటి మనం సార్ని చూస్తే అసలు ఇట్లా ఉండాలి, మనము ఇలా మనం ఇలా ఇట్లా బతకాలి, ఒక సమస్య గురించి ఇతను పోరాడే తీరును చూస్తే మనం అతను ఫ్యాన్ అయిపోవడంతో పాటు ఇంకా నేర్చుకుంటాం. మళ్ళీ రేపేం జరుగుతుంది, రేపేం జరుగుతుంది, రేపు దేని గురించి మాట్లాడతారు, ఎట్లా అయిందని అని ఆలోచనతో ఉంటాం.
ఓకే.
వాస్తవంగా అయితే సర్వేపల్లి నియోజకవర్గంలో యువత మొత్తం సార్ గారికి ఫ్యాన్తోనే పనిచేశారు సార్ వాస్తవంగా.
<laughs> Very good.
అతనికి అవును, అతనికి అభిమానులు అయిపోయారంటే మా
సో భావితరం యువకులకంతా సోమిరెడ్డి గారి స్ఫూర్తి అంటారా?
ఖచ్చితంగా సార్. అది మనం చెప్పలేదు, మనం చూసినట్లయితే చాలా చూస్తాం ఆ యువత అసలు మీరు సీనియర్ నాయకులు అనే దానికంటే కూడా అంటే యువత అనేది ఏ విధంగా పనిచేశారో, యువత ఆయన ఏ మీటింగ్ పెట్టినా ఎక్కడ సభ పెట్టినా మెయిన్ సీనియర్ నాయకుల కంటే కూడా యువత ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి ఆయన కోసమే వచ్చిన రోజులు ఉన్నాయి సార్. ఆయన పనిగా ఇక్కడ ఏదైనా సభలు జరిగినా మీరు చూసి చూడండి, ఇక్కడ నా గ్రామంలో చూడండి యువత ఎక్కువ ఉంటారు.
ఎస్ ఎస్ అండి. ఎన్నికల ముందు విషయంలో కూడా, ఎన్నికల ప్రచార విషయంలో కూడా కాకాని గోవర్ధన్ రెడ్డి గారితో పోల్చుకుంటే సోమిరెడ్డి గారికి యువత బ్రహ్మరథం పట్టిన తీరు వేరు.
అవును సార్, అవును సార్, అవును.
బైక్ ర్యాలీలు కావచ్చు, గజమాలలు కావచ్చు.
గజమాలు కావచ్చు, అతను అసలు బర్త్డే, నా సార్ గారి బర్త్డే జరిగిందంటే ఇంటిలో పాతి ఉన్నటువంటి యువతను మీరు ఒకసారి చూసినట్లయితే అతని మీద ఎంత అభిమానం అనేది ఉందో మనం అర్థం చేసుకోగలం sir.
Okay okay okay. So ఆ సోమిరెడ్డి గారి మీద చూపించిన అభిమానాన్ని, అదే ప్రేమని వారి తనయుడు రాజగోపాల్ రెడ్డి గారి మీద కూడా చూపించడానికి మీ యువత సిద్ధంగా ఉందా?
ఖచ్చితంగా సార్, మా ఆదేశాలు ఇవ్వాలి కానీ మా నాయకుడు ఇదిగో మా రాజగోపాల్ రెడ్డి మీ నాయకుడు ఇట్లాగా యువత పరంగా వస్తున్నారని చెప్పిన రోజు ఇప్పుడైతే మాతో పాటు మమేకం అయిపోయి మాతో పాటు ఉన్నారు సార్. రాబోయే రోజుల్లో మీరు అన్నట్టు చేస్తే మేము కృషి చేసి చేయడానికి సిద్ధంగా ఉన్నాం సార్.
వీరు కష్టం చేశారు, వీరు కష్టం చేయలేదు అని వ్యక్తుల్ని ఆ బేరీజు వేసే క్రమంలో సోమిరెడ్డి గారి కన్నా సోమిరెడ్డి గారి తనయుడు రాజగోపాల్ రెడ్డి గారి పాత్ర బలంగా ఉందంటారు, నిజమేనా?
కష్టం చేశారు, కష్టం చేయలేదు అనేది ఆయన మొత్తం కష్టాన్ని చేసేటువంటి వాళ్ళనే దగ్గరుంచుకున్నారు. దగ్గరుంచుకున్నప్పుడు కష్టం విలువ తెలుసు కాబట్టి, కష్టం విలువ తెలుసు కాబట్టి కష్టం చేయడం పెద్ద పట్టించుకోవాలని నేను ఆలోచించాను.
అది బ్యారేజ్ వేస్తారా? ఓకే, ఆ బ్యారేజ్ వేసే విషయంలో రాజగోపాల్ రెడ్డి గారు బలంగా ఉన్నారంటారా?
అదే సార్ ఉన్నారు, మనం కష్టపడే విషయాలు అది తెలుసు కాబట్టి, సార్ గారికి తెలుసు కాబట్టి, రాజగోపాల్ రెడ్డి గారికి తెలుసు కాబట్టి, మా యువ నాయకుల గారికి తెలుసు కాబట్టి ఆ విషయాల గురించి గట్టిగా నమ్ముతారు. ఎవరైతే కష్టపడ్డారో, ఎవరైతే కష్టపడలేదనే విషయం కూడా మా నాయకుల గారికి తెలుసు. దాన్ని అందరూ తెలిసిన విషయమే, చెప్పాల్సిన పని లేదు సార్.
ఓకే ఓకే. సో మొత్తానికి మీరు సోమిరెడ్డి గారి దగ్గర నుంచి పొలిటికల్ గా, రాజకీయంగా స్ఫూర్తి పొందారంటున్నారు. భవిష్యత్తులో ఏమైనా లక్ష్యాన్ని నిర్దేశించుకున్నారా? ఏదైనా ఒక మంచి నామినేట్ పోస్ట్ చేయాలని?
ఏం లేదు సార్, ఆయన కోసం ఏం వద్దు సార్, ఆయనతో ఉన్నట్టు ఉండి ఆయనతో పాటు తిరిగితే చాలు. మేము వాస్తవంగా అయితే అతను ఏదైతే ఆదేశిస్తాడో క్రమం తప్పకుండా మేము పాల్గొనడానికి సిద్ధంగా ఉన్నాం. అది ఏ కార్యక్రమం చెప్పినా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మేమే కదా సార్, సర్వేపల్లి నియోజకవర్గంతో పాటు రాష్ట్రంలో ఉన్నటువంటి యువత కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో ఆయన చూసి స్ఫూర్తిదాయకులైన చాలా మంది ఉన్నారు. వాస్తవంగా అయితే నా రాష్ట్రంలో అయినటువంటి వాళ్ళు మనం అవడం అనేది తప్పేం కాదు, మనం ఖచ్చితంగా చేస్తాం సార్. నెక్స్ట్
మీ ఆరాధ్య నాయకులు సోమిరెడ్డి గారికి మంత్రి పదవి రాకపోవటం నిరాశకు గురి చేస్తుంది
సార్, నిరాశ అనేది అది మన ఇష్టం కాదు కదా సార్, అది అధిష్టానం ఇష్టం కాబట్టి మనం దాని గురించి మాట్లాడకూడదు, అది వాళ్ళ నిర్ణయాలు కాబట్టి.
ఫస్ట్ ఫేజ్ లో.
రాబోయే రోజుల్లో మంత్రిగా చూడాలనేది కూడా మా యొక్క యువత యొక్క ఆలోచనే. చూస్తాం, రావచ్చు, చెప్పలేం సార్.
ఓకే, ఫైనల్ గా చెప్పండి వేణు గారు, మన ఛానల్ ద్వారా సోమిరెడ్డి గారి విజయంలో కీలక భూమిక పోషించిన యువతకి, సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలకి, తెలుగుదేశం పార్టీ అభిమానులకి, కార్యకర్తలకి ఏమని కృతజ్ఞత తెలియజేస్తారు మన ఛానల్ ద్వారా తెలియజేస్తారు?
సార్ చెప్పండి సార్. సార్ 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 కృతజ్ఞతలు అనేది ఏం లేదు సార్, మేము కష్టపడి చేసాము. రాబోయే రోజుల్లో కూడా ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఏ విధంగా అయితే మనకు హామీలు అయితే ఇచ్చున్నాయో ప్రతి ఒక్క వర్గాలకు సంబంధించి కానీ, యువతకు కానీ, రైతులకు కానీ, శ్రామికులకు కానీ ప్రతి ఒక్కరికి కూడా ఏంటంటే చేస్తారు. చేసిన దాన్ని మనం కష్టానికి తగ్గ ఫలితం అనేది మన తెలుగుదేశం ప్రభుత్వాన్ని గెలిపించుకున్నాం కాబట్టి మనం చూస్తాము. యువత కూడా ఏంటంటే ఇంకా అవతల సైడ్ ఉన్నటువంటి వాళ్ళు, వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళు ఇంకా తెలుసుకోవాల్సిన విషయాలు కూడా ఉన్నాయి కాబట్టి ఏది సత్యమో అసత్యమో తెలుసుకొని గ్రహించుకొని ఒక ఏకతాటిగా వచ్చి మన నాయకుడుగా ఉన్నటువంటి తెలుగుదేశంలో కానీ మన తెలుగుదేశం ప్రభుత్వం సపోర్ట్గా ఉండాలని కోరుకుంటున్నాను sir.
Thank you very much sir, all the best. తప్పకుండా మీరు కోరుకున్న విధంగా రానున్న రోజుల్లో మీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ద్వారా అందేటువంటి అభివృద్ధి సంక్షేమ ఫలాలన్నీ కూడా సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలందరికీ అందాలని, ప్రత్యేకించి ఎన్నికల్లో సోమిరెడ్డి గారి విజయం కోసం అహర్నిశలు కష్టించి పనిచేస్తున్న మీ యువత, తెలుగుదేశం పార్టీ శ్రేణుల అభిమాన కార్యకర్తలకి మరింత మేలు జరగాలని మన ఛానల్ తరఫున మనసారి కోరుతున్నాం sir.
సరే సార్,
All the best అండి.
ఖచ్చితంగా sir. Thank you sir. Thank you.